డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. లివర్ సమస్యను సకాలంలో గుర్తిస్తే మందులతో వ్యాధిని తగ్గించవచ్చని డాక్టర్ రజినీకాంత్, డాక్టర్ కవిత అన్నారు. గురువారం కనిగిరి అమరావతి గ్రౌండ్లో కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి ఆధ్వర్యంలో జనని చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో లివర్ సమస్య, లివర్ మార్పిడిపై ఉచిత అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో డాక్టర్ రజినీకాంత్, డాక్టర్ కవిత మాట్లాడుతూ లివర్ మార్పిడి ఇప్పుడు అందుబాటులో ఉందన్నారు. లివర్ సిరోసిస్ వస్తే రెండు మూడు దశలలో లివర్ మార్పిడి చేసుకోవాలని వారు అన్నారు. సొంత బంధువులు అయితే సగభాగం లివర్ ఇచ్చి కాపాడుకోవచ్చని వారన్నారు. జీవన మృతుడి కేడీవాల్ నుంచి కూడా లివర్ సేకరించి మార్పిడి చేసుకోవచ్చన్నారు. ఇప్పటికీ కనిగిరి ప్రాంతానికి చెందిన రమణారెడ్డి, నారాయణ రెడ్డి లివర్ మార్పిడి చేసుకుని ఆరోగ్యంగా ఉన్నారని వారు అన్నారు. లివర్ దెబ్బతినడానికి అధిక మద్యం తీసుకునడం వల్ల ప్రమాదమని వారన్నారు. ఈ కార్యక్రమానికి హాజరైన తొంభై రెండు మందికి వైద్య పరీక్షలు నిర్వహించారు. లివర్ సమస్యపై అవగాహన కల్పించిన కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డికి మరియు జనని చారిటబుల్ ట్రస్ట్ వారికి కనిగిరి నియోజకవర్గ ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సదస్సుకు పెద్ద ఎత్తున ప్రజలు హాజరయ్యారు.